Total 10 seater sofa set.
Okay.
దీంట్లో వచ్చేసి మనకు 6 సీటర్ సోఫా ఉంటుందండి and 2 puffy chairs and 2 seater divider and teapoy.
Okay.
ఒక లాంజర్ సోఫా సెట్ అండి చూసుకోవచ్చు. మనకు ఈ లాంజర్ టైప్ ఉంటుంది, plus 2 puffies and teapoy మీకు వస్తుందండి టోటల్లీ.
మనకి డబుల్ కాట్ మంచము, dressing table, బీరువా అండ్ షూ ర్యాక్ ఉంది.
Yes,
అండ్ ఇది వచ్చేసి మనకి ఈ sofa set and middle table, dining table బా సూపర్ ఉంది.
sofa set, mattress, total 10 item. 1 3+1 dummy ఉంటుంది, 1 RRR chair ఉంటుంది.
ఓకే.
వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
5 years ఫోమ్కి వారంటీ ఉంటుంది, మిషన్ కూడా వారంటీ వస్తుంది వీటికి. దివాన్ అండి, నార్మల్ టైంలో ఇట్లా దివాన్ ఉంటుందండి. దీన్ని ఎక్స్టెండ్ చేసేసరికి మీకు ఇట్లా బెడ్ అవుతుందండి చూసుకోవచ్చు. క్వీన్ సైజ్ బెడ్ అవుతుందండి. నేను ఫ్రేమింగ్ టోటలీ టీక్ వుడ్ ఉంటుందండి, 10 years warranty ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. లోపల స్లీప్ వెల్ది ఫోమింగ్ వస్తుందండి, 5 years warranty ఉంటుంది. అండ్ చూసుకోవచ్చు ఫ్రేమింగ్ మొత్తం టీక్ వుడ్ ఉంటుందండి, టోటల్ 10 years warranty. దీని బేస్ చూసుకోవచ్చండి, టోటలీ టీక్ వుడ్ బేస్ అండి, ఒక యూనిక్ బేస్ ఉంటుందండి.
హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం హైదరాబాద్ KPHB metro station కిందే ఉన్నటువంటి తెలంగాణ ఫర్నిచర్లో ఉన్నామండి. అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయి. మనకి మ్యానుఫ్యాక్చరర్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చాయి. అన్నిట్లలో మనకి సోఫాస్ కానీ, డైనింగ్స్ కానీ, కాట్స్ కానీ ఎవ్రీథింగ్ ఉంటాయండి. అండ్ నియర్ బై లొకేషన్స్లో మనకి 5 కిలోమీటర్స్ రేడియన్స్లో హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా ఉంటుంది. సో డెఫినెట్గా అయితే ఒకసారి విజిట్ చేయాల్సిన షాప్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కొత్తగా పెట్టిన షాప్ కాబట్టి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా విజిట్ చేయండి, వెరైటీస్ చూద్దాం. సో తెలంగాణ ఫర్నిచర్లో రత్న గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ రా.
Hi, hello.
So ఇప్పుడు ఏం ఆఫర్స్ ఉన్నాయి మనకి?
ఇప్పుడు న్యూలీ మ్యారీడ్ కోసం కొత్త ఆఫర్స్ ఉన్నాయండి. టోటల్లీ దీంట్లో 10 ఐటమ్స్ వస్తాయి.
ఓకే.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు 5x6 cot వస్తుంది. దీంట్లో స్టోరేజ్ వస్తుంది, ప్లస్ హెడ్ దగ్గర ఇట్లా స్టోరేజ్ మోడల్స్ ఉంటుంది, ప్లస్ కింద కూడా స్టోరేజ్ వస్తాయి. And 11 years warranty, orthopaedic mattress B 11 years warranty mattress వస్తుంది మీకు.
Okay. Okay.
Plus 1 dressing table and shoe rack and texture అల్మారీ వస్తుంది మీకు.
Okay.
ఇది చూసుకో, టోటల్ లోపల గోద్రేజ్ లాకర్స్ ఉంటాయి, టెక్చర్స్ అల్మారీ ఉంటుంది. అండ్ Best part ఏంటంటే 3 1 3+1+1 wooden sofa set వస్తుంది మీకు దీంట్లో.
Okay. Okay.
10 years warranty ఉంటుంది. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి విత్ టీపై.
Teapoy.
ఇదొకటి, plus 4 seater dining table with out of glass.
Okay. Top glass కూడా పెట్టిస్తారు. దీని మీద ఇప్పుడు లేదు కానీ పెట్టిస్తారు.
Yes,
okay. ఎంత అవుతుందిరా మొత్తం set?
1 lakh actual price చెప్పాలంటే 1,30,000 ఇట్లా ఉంటుంది. ఆఫర్లో ఇది 10 ఐటమ్ టోటల్లీ 88,000కి ఉంది.
ఓన్లీ 88,000లో మనకి డబుల్ కాట్ మంచము, dressing table, బీరువా అండ్ షూ ర్యాక్ ఉంది.
Yes,
అండ్ ఇది వచ్చేసి మనకి ఈ sofa set and middle table, dining table బా సూపర్ ఉంది.
sofa set, mattress, total 10 items.
So వీటిలో మనకు కావాల్సినట్టు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు.
Yes, వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుంది.
సూపర్ అమ్మా. ఓకే.
నెక్స్ట్ ఇంకొక టోటల్లీ 10 ఐటమ్స్ దీంట్లో, కానీ దీంట్లో కాట్ వచ్చేసి మనకు కింగ్ సైజ్ కాట్ ఉంటుంది.
ఓకేనా.
దీంట్లో వచ్చేసి కింగ్ సైజ్ కాట్ ఉంది. మెటీరియల్ మొత్తం సేమ్, డ్రెస్సింగ్ టేబుల్, బీర్వా, 3+1 wooden sofa, dining tables అన్నీ సేమ్. అండ్ కాట్ మ్యాట్రెస్ వచ్చి దీంట్లో కింగ్ సైజ్. దీని యాక్చువల్ ప్రైస్ 1,50,000 ఉంటుంది. మనం ఇస్తున్న బెస్ట్ ప్రైసింగ్కి 99,000కి.
ఓకేనా.
ఓకే, సూపర్. మంచి సోఫా సెట్తో, అది కూడా కొంచెం కిందకు ఉంది కదా దీని model.
ఎస్, ఇది Catalogue model sofa set అండి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఓకే
ఫోమింగ్ కూడా దీంట్లో స్లీప్ వెల్ది ఉంటుంది. దీని లెగ్స్ చూసుకోవచ్చు మీరు, టోటల్ టీకుడ్ లెగ్స్ ఉంటాయండి.
ఓకే
5 years warranty ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి 58,000, కానీ బెస్ట్ ప్రైస్ అండి 38,000కి ఉంది ఇది ఇప్పుడు.
ఓకే 38,000లో వచ్చేస్తుంది.
ఎస్, ఆఫర్లో 38,000కి ఉంది.
ఓకేరా. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చి చూడండి, అదొక model sofa, lounger type sofa set అండి.
okay
ఇది చూసుకోవచ్చు. దీని హ్యాండిల్ చూసుకోవచ్చు.
ఓకే
హ్యాండిల్ పైన టోటల్లీ వుడెన్ ఫ్రేమింగ్ ఉంటుంది.
ఓకే
అండ్ సైడ్స్కి వచ్చేసి మీకు total piping models with buttons ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి దర్పన్స్ ఉంటుంది. Same 5 years warranty ఉంటుందండి.
okay
నేను యాక్చువల్ ప్రైస్ అండి 75,000 అని, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 45,000కి.
ఓకే
ఎస్, మధ్యలో చూసుకోవచ్చు కన్సిలర్ మోడల్ ఉంటుంది.
45,000 ఇక్కడే.
And head rest model, head rest కూడా మీకు అడ్జస్టబుల్ ఉంటుంది.
ఓకేరా.
వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి మీకు.
ఓకే అమ్మా.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ తుర్కీ మోడల్ సోఫా సెట్ చూసుకోవచ్చండి మీరు.
ఓకే
దీని టోటల్లీ దీనికి అండి హెచ్ఆర్ ఫార్మింగ్ ఉంటుంది. దీంట్లో మీకు లూజ్ పిల్లర్స్ తోటి ఉంటుంది.
ఓకే
నేను యాక్చువల్ ప్రైస్ అండి 68,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 49,000 అండి.
ఓకే. కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. కొంచెం యూనిక్గా ఉంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, బట్ వెరీ రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. కిందంతా కూడా మెటాలిక్ గోల్డ్ కలర్ వచ్చాయి లెగ్స్ అవి. ఓకేరా.
ఇది చూసుకోవచ్చు total 10 seater sofa set.
Okay
దీంట్లో వచ్చేసి మనకు 6 సీటర్ సోఫా ఉంటుందండి. And 2 puffy chairs and 2 seater divider and teapoy.
Okay,
Market actual price చెప్పాలంటే ఇది 78,000, మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 48,000 అండి, కాంబో ఆఫర్ ఇది.
మొత్తం ఐటమ్స్.
ఎస్ అండి, వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి.
యా.
చూడండి, ఇది ఒకటి premium quality of corner sofa set. Balcony మొత్తం మీకు వుడెన్ ఫ్రేమింగ్తో బాల్కనీ మోడల్ వస్తుంది. అండ్ హ్యాండిల్లో వచ్చేసి మీకు ఇట్లా wooden framing handle, teakwood framing handle ఉంటుంది ఇది.
ఓకే
నేను యాక్చువల్ ప్రైస్ అంటే చెప్పాలంటే అండి 72,000 అండి, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ ఇది 52,000 విత్ సెంటర్ టేబుల్ అండి. ఇది సెంటర్ టేబుల్ కూడా మీకు కస్టమైజింగ్ ఉంటుంది.
ఓకేరా.
వీటిల్లో కూడా
ఓకే, సెంటర్ టేబుల్ ఇస్తారు.
ఇస్తారు కస్టమైజింగ్ మీ చాయిస్ పైన. సేమ్ ఫ్యాబ్రిక్లో కావాలంటే ఉంటుంది, లేదా వుడెన్ సెంటర్ టేబుల్ కావాలన్నా మీ చాయిస్ పైన.
ఓకేరా.
ఇది ఒక fibre back corner sofa set అండి. టోటల్లీ బ్యాక్లో మీకు ఫైబర్ ఉంటుంది.
Okay
సిట్టింగ్లో వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ మెమరీ ఫోమ్ ఉంటుంది, స్లీప్ వెల్ది. ఇది చూసుకోవచ్చు. కార్నర్ చూడండి, మీకు కార్నర్లో కూడా టోటల్లీ ఫైబర్ ఉంటుందండి. ఇది 5 years warranty ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి 55,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 45,000 విత్ సెంటర్ టేబుల్ అండి. ఇది చూసుకోవచ్చు. దీంట్లోనే ఒక ఫ్యాబ్రిక్స్లో కూడా మీకు చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. వీటిలో కూడా customizing.
okay, same model with different fabric.
Yes,
ఎన్ని కలర్స్ వరకు కస్టమైజేషన్ చేయించుకోవచ్చురా?
50+ కలర్స్ ఉంటాయండి.
50+ కలర్స్. ఓకే అమ్మా.
ఎస్ అండి, ఇది ఒక basic model 3+1+1 sofa set అండి. బ్యాక్లో టోటలీ ఫైబర్ ఉంటుంది విత్ ఫిక్స్ పిల్లోస్ అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే 45,000 అండి, అండ్ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది 35,000కి.
రిక్లైనర్లో ఇవి కూడా మోడల్స్ ఇంకా.
ఎస్, రెక్లైనర్స్లో ఈ మోడల్స్ ఉన్నాయి చూడండి.
ఓకే
3+1+1 RRR అండి. 1 3+1 డమ్మీ ఉంటుంది, 1 RRR chair ఉంటుంది.
ఓకే
వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. 5 years ఫోమ్కి వారంటీ ఉంటుంది, మిషన్ కూడా వారంటీ వస్తుంది వీటికి.
ఓకే ఓకేరా.
దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే 55,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది మనకు 42,000కే.
ఓకేరా.
ఇంకా చూడండి, వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలి కాబట్టి కొన్ని వీడియోస్ చూపిస్తున్నా, కొన్ని మోడల్స్ చూపిస్తున్నా, చూసుకోవచ్చు. చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి రెక్లైనర్స్లో కూడా.
ఓకేరా.
వీటి అన్నిటిపైన మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుందండి.
ఓకే.
ఇది చూడండి, ఇది ఒక basic model 3+1+1 wooden sofa set అండి. టోటలీ టీకుడ్ ఉంటుందండి, మీకు 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది వుడ్కి. నేను యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే 35,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 25,000 విత్ సెంటర్ టేబుల్ అండి. చూసుకోవచ్చు మీరు, టోటలీ టీకుడ్ ఉంటాయి అండి. ఇది చూడండి, ఇది ఒకటి ఫుల్ టీకుడ్ సోఫా సెట్ అండి. చూసుకోవచ్చు, బ్యాగ్లో కూడా టోటలీ టీకుడ్ బెంచ్ ఉంటాయండి. ఇవి మీకు చూసుకోవచ్చు మీరు. ఫోమ్ కూడా మీకు 5 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. అండ్ వుడ్కి అయితే ఆల్ 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి 48,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 36,000 విత్ సెంటర్ టేబుల్ అండి. చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అయిపోతుంది. ఈవెన్ మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నా అండి వుడెన్ సోఫా సెట్లు, అవి కూడా కస్టమైజింగ్ ఉంటాయండి, because మా ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఇది చూడండి, ఇది ఒకటి కార్వింగ్ మోడల్ సోఫా సెట్ అండి. ఇది కూడా టోటలీ టీకుడ్ తోటి ఉంటుందండి. హెడ్ దగ్గర టోటలీ కార్వింగ్ మోడల్ వస్తుందండి. అండ్ లెగ్స్ చూసుకోవచ్చు, లెగ్స్ కూడా రౌండ్ లెగ్స్ టోటలీ కార్వింగ్స్ ఉంటాయండి. నేను యాక్చువల్ ప్రైస్ అండి 38,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 33,000కే. చూసుకోవచ్చు, వుడెన్ సోఫా సెట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కూడా ఒకటి full teakwood cot, sorry repeat, full teakwood sofa set అండి. టోటలీ 10 ఇయర్స్ వారంటీ అండి. ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా మీకు వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది ఫోమ్కి. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే 48,000, మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 36,500 విత్ సెంటర్ టేబుల్ అండి. ఈ మోడల్స్ చూడండి, ఇది 5x6 divan cum bed అండి. టోటలీ 5 ఇయర్స్ వారంటీ, ఫోమ్కి వచ్చేసి 2 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. సిటీ దివాన్ అండి, నార్మల్ టైంలో ఇట్లా దివాన్ ఉంటుందండి. దీన్ని ఎక్స్టెండ్ చేసేసరికి మీకు ఇట్లా బెడ్ అవుతుందండి. చూసుకోవచ్చు, క్వీన్ సైజ్ బెడ్ అవుతుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి మనకు 32,000 ఉంటుందండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 22,000కి. వీటిల్లో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. అండ్ చూసుకోవచ్చు మీరు, ఇన్నర్లో కూడా మీకు ఇట్లా స్టోరేజ్ మోడల్స్ వస్తాయండి. టోటల్లీ 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక లాంజర్ సోఫా సెట్ అండి. చూసుకోవచ్చు, మనకు ఈ లాంజర్ టైప్ ఉంటుంది. ప్లస్ 2 పఫీస్ అండ్ టీపై మీకు వస్తుందండి. టోటల్లీ నేను యాక్చువల్ ప్రైస్ అండి 58,000 అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 39,000కే. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. ఫోమ్కి 5 ఇయర్స్ ఉంటుందండి, లోపల ఫ్రేమింగ్ వుడ్కి 10 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఒక queen size full teakwood cot అండి. దీని ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి హెచ్డిఎఫ్ పార్ట్ ఉంటుందండి. 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. నేను యాక్చువల్ ప్రైస్ అండి 28,000, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి మనకు వచ్చేసి ఇది 18,500కి అండి, without mattress and without storage. దీంట్లోనే ఇట్లా కింగ్ సైజ్లో కావాలంటే అండి మీకు యాక్చువల్ ప్రైస్ 32, మనం ఇస్తున్న డిస్కౌంట్ తర్వాత అండి 22,000 without storage and without mattress. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఫుల్ టేక్లా, ఫ్రేమింగ్ టేక్లా.
ఇది చూడండి, ఇది ఒక ప్రీమియం క్వాలిటీ ఆఫ్ కాట్ అండి. చూసుకోవచ్చు, ఫుల్ టీకుడ్ ఫ్రేమింగ్ ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి మనకు వచ్చి కుషన్ మోడలింగ్ ఉంటుందండి. దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి మనకు వచ్చేసి 38,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 30,000 కండి, without mattress and without storage. దీంట్లోనే మనకు కింగ్ సైజ్ కావాలంటే అండి 45,000 ఉంటుందండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 35,000 అండి, without mattress and without storage అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఒక చూసుకోవచ్చు అండి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదొక మోడల్ అండి, ఫుల్ కుషనింగ్ కాట్ అండి. చూసుకోవచ్చు మీరు. నేను ఫ్రేమింగ్ టోటలీ టీక్ వుడ్ ఉంటుందండి, 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. లోపల స్లీప్ వెల్ది ఫోమింగ్ వస్తుందండి, 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి మనకు వచ్చేసి 42,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి 32,000కి. చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి వీటిలో. ఈవెన్ మీ దగ్గర ఏమైనా ఫుల్ కుషనింగ్ కాట్స్ మోడల్స్ ఉందండి, అవి కూడా కస్టమైజింగ్ అయిపోతాయి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండడానికి కూడా అండి నేను కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను కాట్స్లో, చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, ఇది 6 స్టోరేజ్ కాట్ అండి. మీకు హెడ్ దగ్గర కూడా ఇట్లా స్టోరేజ్ మోడల్స్ ఉంటాయండి, కింద కూడా స్టోరేజ్ ఉంటారండి. దీన్ని చూసుకోవచ్చు మీరు. ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి హెచ్డిఏ పార్ట్ ఉంటుందండి. సేమ్ 10 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి 34,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ అండి మీకు 24,000 విత్ స్టోరేజ్ అండి. Queen size 24,000 with storage అండి. మీకు దీంట్లో కింగ్ సైజ్ కావాలంటే అండి మీకు 2,000 ప్రైస్ వేరియేషన్ వస్తుందండి. చూసుకోవచ్చండి. వీటిలో కూడా మీకు చాలా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. పాలిష్ వచ్చేసి దీన్ని అండి మనకు వాటర్ ప్రూఫ్ పాలిషెస్ ఉంటాయండి. మీరు వాటిలో కూడా కస్టమైజింగ్ చేసుకోవచ్చు అండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక basic model 4 seater dining table అండి. చూసుకోవచ్చు. చైర్స్ కూడా టోటల్ టీకుడ్ చైర్స్ ఉంటాయి. లెగ్స్ చూసుకోవచ్చు అండి, టోటల్ టీకుడ్ లెగ్స్ అని 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి. నేను యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి 34,000 అండి. కానీ మనం బెస్ట్ ప్రైస్ అండి 22,000 కండి. చూసుకోవచ్చు. గ్లాస్ టాప్ మోడల్ చూడండి. వీటిలో కూడా మీకు ఏమైనా మోడల్స్ నచ్చినా అండి అది వితౌట్ టాప్ గ్లాస్ ప్లెయిన్ మోడల్స్లో తయారు చేయొచ్చు అండి. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఒకటి 4 సీటర్ డైనింగ్ టేబుల్ అండి విత్ టాప్ గ్లాస్ అండి. చైర్స్ టోటల్ మీకు సిట్ బ్యాక్ చైర్స్ ఉంటాయండి. అండ్ చూసుకోవచ్చు, ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుందండి. టోటల్ 10 ఇయర్స్ వారంటీ. దీని బేస్ చూసుకోవచ్చు అండి, టోటల్లీ టీకుడ్ బేస్ అండి. ఒక యూనిక్ బేస్ ఉంటుందండి. గ్లాస్ థిక్నెస్ వచ్చేసి అండి మనకు వచ్చి 12 mm థిక్నెస్ ఉంటుంది. హీట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుందండి. వుడ్కి 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి 38,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 26,000కి అండి. వీటిలో చూడండి, డైనింగ్స్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. అండ్ ఈ చూసుకోండి. అండ్ ఈ డైనింగ్ చూడండి, ఈ లెగ్స్ చూసుకోవచ్చు. ఈ డైనింగ్ మీకు 4x4 legs ఉంటాయండి. అండ్ చైర్ చూడండి, టోటలీ టీకు చైర్స్ ఉంటాయండి. ప్రైస్ కూడా సేమ్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది 26,000కి వస్తుందండి. ఆఫర్ ప్రైస్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, ఇది ఒక 6 సీటర్ డైనింగ్ టేబుల్ అండి. టోటల్లీ 6 సీటర్ ఉంటుందండి. చైర్స్ చూసుకోవచ్చు, సిట్ అండ్ బ్యాక్ చైర్స్ ఉంటాయండి. లెగ్స్ చూసుకోవచ్చు, 4x4 legs ఉంటుందండి. టోటలీ 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీని కూడా. ఈవెన్ మీకు 4 సీటర్లు కూడా ఏమైనా డైనింగ్స్ నచ్చినా అండి, అవి కూడా మీకు 6 సీటర్ల కస్టమైజింగ్ అయిపోతుందండి. 10 ఇయర్స్ వారంటీ ఉంటే వీటి పాలిష్ పైన కూడా మీకు కస్టమైజింగ్స్ ఉంటాయండి. 38,000 అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ అండి దీనికి 33,000 6 సీటర్ అండి. Dining table, wooden dining table చూసుకోవచ్చు. 6 సీటర్లు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, ఇది 4 సీటర్ మార్బల్ డైనింగ్ టేబుల్ అండి. లెగ్స్ చూసుకోవచ్చు అండి, దీనివి టోటల్లీ 6x6 legs thickness ఉంటుందండి. ప్యూర్ టీక్ వుడ్ ఉంటుందండి. 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. చైర్స్ చూసుకోవచ్చు, టోటల్లీ ఫుల్ కుషనింగ్ చైర్స్ ఉంటాయండి. ప్లస్ మీకు ఇట్లా పైపింగ్ మోడల్ డైమండ్ షేప్ లెక్క వస్తుందండి విత్ బటన్స్ అండి. దీని కూడా వారంటీస్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి 58,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 48,000 అండి. చూసుకోవచ్చు, 4 సీటర్ మార్బల్ డైనింగ్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వాటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఒక 6 సీటర్ డైనింగ్ టేబుల్ అండి. దీని బేస్ చూసుకోవచ్చు అండి, టోటలీ టిక్ టాక్ బేస్ అండి, యూనిక్ బేస్ ఉంటుంది. అండ్ మార్బల్ కూడా ఇంపార్టెంట్ మార్బల్స్ ఉంటాయండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి 68,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి 58,000కి. చూసుకోవచ్చు, 6 సీటర్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ మార్బల్స్లో కానీ మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నాయండి, అవి కూడా కస్టమైజింగ్ అయిపోతుంది. ఇది ఒక లాంజర్ కమ్ బెడ్ అండి. మీకు లాంజర్లో ఇట్లా స్టోరేజ్ మోడల్స్ వస్తారండి. మీకు చూసుకోవచ్చు, దీనికి 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది ఫోమ్కి. అండ్ చూసుకోవచ్చు, హెడ్ రెస్ట్ మోడల్ అండి. సైడ్ కూడా లాంజర్ కూడా హెడ్ రెస్ట్ వస్తుందండి. ప్లస్ మీకు ఇట్లా బ్యాక్ కూడా హెడ్ రెస్ట్ మోడల్స్ ఉంటాయండి. బ్యాక్లో మీకు వచ్చి టోటల్ డైమండ్ షీటింగ్స్ వస్తాయండి. అండ్ బెడ్ వస్తుందండి. దీంట్లో మీరు చూసుకోవచ్చు, ఇట్లా లాంజర్లు ఇట్లా బెడ్ ఉంటుంది, బెడ్ అండి. నేను యాక్చువల్ ప్రైస్ అండి 68,000 అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి 42,000 అండి. ఇది లాంజర్ కమ్ బెడ్ 42,000 అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి.